మనం సైడ్ కుట్లు వేసుకోవడం చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి పెట్టుకొని చూద్దాం ఎంత ఎక్కువ తక్కువ వస్తుందా. ఎక్కువ తక్కువ వస్తే మనం ఏం చేయాలి, చిన్న టిప్ ఎలా పాటియాలనేది పెట్టి చూస్తాను. ఎక్కువ తక్కువ వస్తుందా, సమానం వస్తుంది. కొంచెము చేతులు కరెక్ట్ వస్తున్నాయి, చేతి పాయింట్ ఎగ్జాక్ట్గా కలుస్తుంది, ఎక్కువ ఏమి లేదు. ఇక్కడ కొంచెం పక్కల కుట్లుకు ఈ పాయింట్ ఉంది కదా, ఇది కట్ చేసేస్తాము. ఎక్కువ ఉన్నది ఇక్కడికి చూద్దాం. వెనక భాగము, ఇది ముందు భాగం. అమ్మో ముందు భాగము కొంచెం ఎక్కువ వస్తుంది. ముందు భాగం ఎక్కువ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, అసలు కట్టింగ్ చేసేటప్పుడు కొంచెం పొరపాటు అయితే ఇది వస్తుంది. నేను కట్టింగ్ వీడియోలో పెడతా, ఏం పొరపాటు చేసినామో చూడండి, నెక్స్ట్ వీడియో పెడతా. ఇప్పుడు మరి దీన్ని ఎలా సెట్ చేసుకోవచ్చు, చిన్న టిప్. ముందు భాగం కాబట్టి ఇక్కడ ఒకటి మనం డాట్ అనేది వేసుకోవాలి. రెండు వైపులా ఇలాగే ఉందా చూడాలి ఒక్కసారి, ఈ వైపు కూడా అలా వచ్చిందా అని. కానీ రెండు వైపులా చెక్ చేసుకున్న తర్వాతనే మనం డాట్ వేయాలి, లేకపోతే ఒకవైపే డాట్ వేస్తే ఒకవైపు ఎక్కువ తక్కువ రాకపోతే మనకు అది కుదరదు. చేతులు కరెక్ట్ ఉన్నాయి, ముందు భాగం ఎక్కువ ఉంది. ఇక్కడ కూడా సేమ్ థింగ్ ఉంది, చేతులు కరెక్ట్ ఉన్నాయి. అంటే చేతుల చంక భాగంలో రెండు కరెక్ట్ వచ్చినాయి మనకి, ఇక్కడ పాయింట్ కలిసింది. ఓకే, అంటే రెండు పార్ట్లకి ముందు భాగంకి మనకు ఈ ఏంది పాయింట్ అనేది డాట్ అనేది వేసుకోవాలి. ఫోర్త్ డాట్ అంటాం ఇది, నాలుగు డాట్ల బ్లౌజ్ అంటారు కదా అలాగన్నట్టు. పక్కల కుట్లు వేసుకుంటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ అయితే ఈ పాయింట్ పార్ట్ ఇవ్వాలి. ఇలా కింద క్లాత్ పడుతుందా లేదా చూసుకొని ఇలా వేయాలి. సేమ్ మనకు ఎంత ఎక్కువ అనిపిస్తుందో అంతే అందుకోండి, ఇంతకంటే ఎక్కువ ఏం అనిపించదు అనుకో, ఎక్కువ వేస్తే కూడా డాట్ బాగా రాదు. మళ్ళీ ఎక్కడి వరకు కంప్లీట్ చేయాలి డాట్, ఏదో వేసినామా అంటే ఇక్కడ వరకు ఆపేస్తారు కొంతమంది, అలా ఆపద్దు. ఈ నాలుగు చతురస్రాకారం రావాలి ఇలా, ఎందుకంటే మూడు వచ్చినప్పుడు మళ్ళీ నాలుగోది కూడా పాయింట్ దగ్గరికి వచ్చి ఆగితేనే మనకి ఇక్కడ షేప్ అనేది కరెక్ట్ వస్తుంది. మనం సేమ్ థింగ్ ఇక్కడ కూడా ఇలాగే వేసుకుందాం, ఇక్కడ కూడా డాట్ ఇలాగే వేసుకుందాం. అసలు ఏమి కుట్టరాని వాళ్ళకు కూడా డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తున్నా కదా, ఎందుకంటే నాకు అనుభవము, మళ్ళీ మీకు కూడా ఏమన్నా మిస్టేక్లు అవుతుంటే మీకు కూడా ప్రాబ్లం అవుతుందని చెప్తున్నా అన్నట్టు. ఇప్పుడు సమానం వస్తుంది చూడండి, ఎగ్జాక్ట్గా వచ్చింది, సమానంగా వచ్చింది ముందు భాగము ఇంకా భాగం. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత పిన్స్ పెట్టుకోండి. చాలామందికి ఇది తెలియదు ఎట్లా వేసుకోవాలి మెజర్మెంట్, పక్కల కుట్లు వేసేటప్పుడు మెజర్మెంట్ ఎలా వేసుకోవాలి.
చేతుల దగ్గర ఇక్కడ రెండు వైపులా పిన్స్ ఇలా పెట్టేసుకుందాము. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ బ్లౌజు మనం కుట్టిన బ్లౌజును ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ బ్యాక్కు, ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి ఆపోజిట్లా ఇలా ఫోల్డ్ చేసుకోండి. అర్థమైందా? బ్యాక్ మిడిల్లో ఫ్రంట్ ఇక్కడొకటి ఇక్కడొకటి రావాలి. ఈ బ్యాక్ ఫో ఫోల్డింగ్ చేసినప్పుడు బ్యాక్ కాజా పట్టి ఉక్స్ పట్టికి ఇక్కడికి ఉండాలి. ఇలా పెట్టుకొని ఇలా పెట్టేసుకోండి. బ్లౌజ్ చేతులు ఇలా పెట్టేసుకోండి. ఎగ్జాక్ట్ పెట్టేసిన. ఇప్పుడు ఇదే విధంగా మనం ఈ కొలత బ్లౌజ్ కూడా ఫోల్డ్ చేసుకోవాలి. బ్యాక్ది బ్యాక్కి, ఫ్రంట్ది ముందు భాగం ఇక్కడొకటి అక్కడొకటి చేసుకొని హ్యాండ్స్ ఉల్టా తీసుకొని హ్యాండ్స్ కూడా ఇలాగే ఫోల్డ్ చేసేయండి. చేసి దీన్ని ఇలాగే మనం ఇక్కడ పెట్టాలి. ఇది ఈజీ టిప్ అన్నట్టు. బ్యాక్ పార్ట్ ఎక్కడుందో బ్యాక్ పార్ట్కి అక్కడే పెట్టాలి, ఉక్స్ పట్టు ఎక్కడుందో ఉక్స్ పట్టు అక్కడే పెట్టాలి. ఇలా పెట్టి నాలుగు మడతలు ఇలా పెట్టుకొని ఇప్పుడు మార్క్ చేసుకోండి. ఎగ్జాక్ట్గా మార్కు మనకు పక్కల కుట్లు వస్తాయి. ఇది ఎక్కడికి ఉందో కుట్టు అక్కడికే నాలుగు పీసుల మీద మార్క్ ఇలా వేసేసుకోండి. ముందు భాగం రెండు, వెనక భాగం రెండు. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్కి వేసుకోండి. చంక రౌండ్ అనేది ఇలా షోల్డర్ వైపు నుంచి పెట్టుకొని ఇలా చంక రౌండ్ ముందు భాగం డాట్ దగ్గర ఉంటే మనం ఇది కూడా డాట్దే పాయింట్ చూసుకొని ఇలాగ రావాలి. చంక పాయింట్ అనేది ఎక్కడికుందో అక్కడికి పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ పొడవు బ్లౌజు మనం షార్ట్ చేసుకోవాలి. ఇగోండి ఇలా లెంత్ ఎంత ఉందో అంత చూసుకొని, చంక భాగం ఇక్కడ ఎంత ఉందో అంత చూసుకొని ఆ ప్లేస్లో మనము మార్క్ పెట్టుకోవాలి ఇక్కడికి. ఓకే, ఇంకా నెక్స్ట్ ప్రతి హ్యాండ్కి కింది దానికి కూడా సేమ్ ఇలాగే పెట్టేసుకోండి. ఒకదానికి పెట్టుకున్నామంటే రెండో దానికి అవుతుంది. ఈ ప్రకారంగా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు కింది వైపు నుంచి వేసుకుంటూ రావాలి. మనం కట్ చేసినప్పుడు పెట్టిన మార్కే వచ్చిందా చూసుకోండి ఒక్కసారి. ఇగో ఇక్కడ వచ్చినాయి సైడ్ కుట్లు, ఇలా పెట్టేసాను. పిన్ను తీసేయండి, నిడిల్కి పడగిల్లా. మళ్ళీ ఇక్కడ కూడా హ్యాండ్స్ అక్కడికే వచ్చింది, మళ్ళీ కనబడేటట్టు మీకు పెట్టుకోండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ కూడా మనకి ఎక్కడికి వచ్చిందో మనకి ఇక్కడ కనబడేటట్టు మళ్ళీ ఇక్కడ పెట్టుకోండి. ఇలాగే మనం ఎంతెంత ఖర్చు టూ ఇంచ్ టూ ఇంచ్ ఉంచుకుంటాం కదా, అదే ఖర్చు వదిలినట్టే వస్తుంది. ఒకవేళ తక్కువ ఎక్కువైనా మనం టెన్షన్ పడద్దు, కుట్టుట్లో కొంచెం ప్రాబ్లం అయితే అలా వస్తుంది, దానికి ఏమి కాదు. అంతే, ఎగ్జాక్ట్గా వచ్చేసింది. మనకు కొంచెం కుట్టు పడితే వేసుకోవచ్చు, కానీ నీట్గా రావాలి. ఇక్కడ వేసినాం కదా, ఇప్పుడు ఇక్కడ ఇలాగే వేయాలి. కింది నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ భాగంలో రెండు చంక భాగంలో మీదికి ఉండాలి. ఇక్కడ పెట్టి మన హ్యాండ్స్ ఎక్కడ వరకు ఉందో లూజ్ అక్కడ వరకు వేసేసుకోవాలి. ఇక్కడ వరకు చాలా బాగా వేస్తారు అందరు. సెకండ్ వచ్చేసరికి కుట్టు టెన్షన్ అంతా వదిలిపెట్టకుండా ఏదో మూడు వేసినామా అంటే వేస్తారు, అలా వేయద్దు. ఈ పాదం ఉంది కదా, ఈ పాదం పక్క నుంచే కుట్టు రావాలి. మనం పాదం వేసే పాదంను ఇలా పక్క నుంచి కుట్టు రావాలి. ఇలాగా ఇలా త్రీ స్టిచ్లు వేసుకోవాలి. ఫస్ట్ ఒకటి వేసుకున్న తర్వాత బ్లౌజ్ చెక్ చేసుకోండి, నేను మీకు కూడా చెక్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ మూడు కుట్లు సమానంగా వచ్చే విధంగా చూసుకొని ఒకటి పక్కన ఒకటి, ఒకటి టైట్ అయింది అంటే వాళ్ళు రెండో తిప్పాలి, మళ్ళీ మన దగ్గరకు వచ్చే పని లేకుండా చూసుకోవాలి. పెట్టుకొని నీట్గా ఇది సమానంగా లేదా ఉందా చూసుకొని కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అలాగే మూడు పాయింట్స్ వేసుకోండి. నేను వేసుకునే ముందు మీకు ఒక్కసారి ఇది మెజర్మెంట్ చెక్ చేసి చూపిస్తాను. ఒకసారి చెక్ చేద్దాం. ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి పట్టుకోండి. ఇక్కడ వరకు కరెక్ట్ ఉందా? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కరెక్ట్ ఉందా? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఎగ్జాక్ట్ ఉంది. వాళ్ళు కాజా పట్టి కొంచెం లెంత్ ఎక్కువ పెట్టిండ్రు, అంటే ఈ వెడుతూ మనది కరెక్ట్ పెట్టినాం, కానీ ఈ ప్లేస్ వరకు కరెక్ట్ ఉందా చూడండి, ఎంత ఎగ్జాక్ట్గా ఉంది బ్లౌజు. ఇలా వచ్చేస్తుంది అన్నట్టు. ప్రతి బ్లౌజ్ కానీ కుట్టేటప్పుడు మనం ఈ పాయింట్స్ గమనించుకుంటూ కుడితే మనం బోటిక్ మోడల్లో బోటిక్లో కుట్టిన విధంగా వచ్చేస్తుంది. మనం కూడా డబ్బులు ఎక్కువ ఇస్తారు, మళ్ళీ మనకు రిటర్న్ వాళ్ళు బ్లౌజ్ తీసుకురారు, వాళ్ళు మళ్ళీ మనకు బ్లౌజులు తీసుకొచ్చి ఇస్తారు అన్నట్టు బాగా వస్తుంది ఫినిషింగ్. అక్క కుట్టండి అని అలా ఉండాలి మన కుట్టుడు. మీరు నా వీడియోలు చూసి నేర్చేసుకోండి, బ్లౌజ్ స్టిచ్ చేయండి, నాకు సబ్స్క్రైబ్ చేయండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you. మీరు చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను thanks చెప్పుకుంటాను.
ఒకసారి చూద్దాం బ్లౌజ్ మొత్తం. ఎంత ఎగ్జాక్ట్ కలిసిందో చూడండి. ప్లస్ సింబల్ రెండు దగ్గరలో అంతే వచ్చింది ఎగ్జాక్ట్గా. పక్కల కుట్లు చాలామందికి తేడా అవుతుంటుంది అంటారు, అలా తేడా ఏమి కాకుండా బ్లౌజ్ అంతా కరెక్ట్ వచ్చే విధంగా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసినాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.